హాయ్ ఫ్రెండ్స్, వచ్చేసి కేసరి, సేమియా కేసరి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం ఫ్రెండ్స్. నేను మా అత్తయ్య గారింటికి వచ్చాను, అందుకని మా అత్తయ్య ఖీర్ చేస్తుంది నా కోసం. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, తెలియని వాళ్ళు ఉంటే. వెనకటి పద్ధతిలో కీరు సేమియా నెయ్యి వేసుకొని వేయించుకోవాలి ఫ్రెండ్స్. చక్కగా వేయించేసుకున్నాక తీసుకొని ఒక బౌల్లో పెట్టుకోవాలి. ఆల్రెడీ నేను రాకముందే స్టార్ట్ చేసింది ఫ్రెండ్స్ మా అత్తయ్య గారు, అందుకని నేను ఈ విధంగా ట్రై చేస్తున్నాను చూడండి. చక్కగా ఏం చేసుకున్నాక మళ్ళీ 2 స్పూన్లు చక్కగా చూస్తున్నారు కదా, చక్కగా మొత్తం అంతా తీసేసుకున్నాను. దాంట్లోనే 2 స్పూన్లు నెయ్యి వేసుకోవాలి ఫ్రెండ్స్. మళ్ళీను జీడిపప్పు కిస్మిస్ ఉంటాయి కదా ఫ్రెండ్స్, జీడిపప్పు అవి జీడిపప్పు కూడా వేసేసుకోవాలి మనం. జీడిపప్పు కిస్మిస్ ఇంట్లో చేసిన కిస్మిస్ అంటే ఫ్రెండ్స్ ఇవి మా అత్తయ్య గారు చేశారు ఇవంతా. ఆ కిస్మిస్ని కడుక్కొని చక్కగా ఈ రెండు శుభ్రంగా కడిగేసుకొని ఎంత ఒకటి తిని చూసాను ఫ్రెండ్స్, ఎంత తీయగా ఉందంటే మామూలుగా కాదు అసలు, సూపర్ ఉన్నాయి. జీడిపప్పు కూడా వేసేసుకున్నా ఫ్రెండ్స్. జీడిపప్పు కూడా ఏం చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చక్కగా 2 కప్పులు పాలు తీసుకొని మంచిగా కాగపెట్టాలి ఫ్రెండ్స్. 2 కప్పులు పాలు చక్కగా మరుగుతున్నాయి. అదే గిన్నెలోనే మా అత్తయ్య గారు వేస్తారు. జీడిపప్పు కిస్మిస్ వేగిపోయినాయి చూసారు కదా. ఇప్పుడు సేమియాలు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, సేమియాని పాలు మరుగుతున్నాయి, చక్కగా మరిగిపోతున్నాయి కాబట్టి చక్కగా చూస్తున్నారు కదా ఎంత చక్కగా మరిగిపోతున్నాయో చూస్తున్నారు కదా. ఇప్పుడు మరిగిపోయిన వాటిల్లో సేమియాలు, ఇలాచీ పౌడర్ అంటే ఫ్రెండ్స్ ఇంట్లో తయారు చేసింది మా అత్తయ్య చక్కగా. అంటే డబ్బాలో సగం ఉంది ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా ఇలాచీ పౌడర్. సేమియాలు కూడా వేసేసుకున్నాం. ఇప్పుడు చక్కగా మెదుపుకొని మెత్తగా దగ్గరికి అయ్యేట్టుగా చూసుకోవాలి ఫ్రెండ్స్. ఇది కూడా ఇందులో కిస్మిస్ జీడిపప్పు వేసేసుకున్నాము. మా అత్తయ్య కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తుంది, అందుకని మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. కామెంట్ సెక్షన్లో పెట్టండి మీకు ఎలా ఉందో స్వీటు. చక్కగా చూసారుగా ఫ్రెండ్స్, దగ్గరికి అయిపోతుంది. ఇప్పుడు షుగర్ కూడా 2 కప్పులు తీసుకున్నాము, పక్కన పెట్టాను. అప్పుడే వేయకూడదంట, అడిగి చూశాను ఫ్రెండ్స్ అప్పుడేను. అందుకని ఎంత చక్కగా దగ్గరగా ఉడికిపోతుంది. ఇప్పుడు షుగరు చక్కగా తగినంత ఎక్కువ షుగర్ వేసుకోవాలంట ఫ్రెండ్స్. చక్కగా 2 కప్పులు వేసింది మా అత్తయ్య గారు. మినిమం 1 కేజీ దాకా వేసినట్టుంది ఫ్రెండ్స్, అర కేజీ 1 కేజీ వేసింది. షుగర్ కూడా తీయగా ఉంది, స్వీట్ కూడా బాగుంది. ఈ వీడియో ముందుగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అందుకని చక్కగా కుతకుతలాడుతూ ఉంది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఎంత బాగుందో రెసిపీ కూడా చాలా బాగుంది. నేను టేస్ట్ చూసాను, మా అత్తయ్య గారు పెట్టారు. ఇప్పుడు చక్కగా అయిపోయింది. కలర్ ఫుడ్ కూడా వేసాం ఫ్రెండ్స్. ఇందులో కొంచెం ఆరెంజ్ కలర్ ఉంటే రెడ్ కలర్ది అది కూడా వేసాము. అలాగే యాలకుల పొడి ఇందాక చూపించాను కదా ఫ్రెండ్స్, యాలకుల పొడి కూడా వేసాము. చక్కగా ఇది కొంచెం పాప వీడియో సరిగ్గా తీయలేదు ఫ్రెండ్స్, బాబు ఏడుస్తున్నాడని నేను పక్కకి వెళ్ళాను. పాప సరిగ్గా వీడియో సరిగ్గా తీయలేదు, అందుకని మీకు అలా కనపడుతుంది. అన్నీ వేసి చక్కగా రెసిపీగా కలిపేసాము. చక్కగా ఇప్పుడు అయిపోవచ్చింది ఫ్రెండ్స్. కొంచెం దగ్గరకు ఉడికితే అయిపోతుంది. చక్కగా పాలు పంచదార పాకం అదంతా వచ్చేసింది ఫ్రెండ్స్. చక్కగా ఉడుకుతుంది. వేడివేడిగా సేమియా కేసర్ స్వీట్ 10 అరగంటలో రెడీ అయ్యే సేమియా కేసర్ రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. చూడండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.